ఈ వార్త మీరు వినే ఉంటారు. చూడండి, నావా షేవా అని చెప్పి మీకు ముంబైలో ఒక పోర్ట్. సో ఈ పోర్ట్ దగ్గరికి ఒక కన్సైన్మెంట్ వస్తుంది. ఏంటంటే మాల్టా అనబడే దేశానికి సంబంధించిన ఫ్లాగ్ ఉండే ఒక ఓడ, కమర్షియల్ కార్గో షిప్. సో ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే చైనా నుంచి వస్తుంది. సో చైనా నుంచి వచ్చిన ఈ ఓడ మీకు ముంబైలో ఈ నావా షేవా అనబడే ఈ పోర్టుకు వచ్చి ఇక్కడ డాక్ అయ్యింది. ఇక్కడ నుంచి ఇది ఎక్కడికి వెళ్తుంది? పాకిస్తాన్లో ఉండే కరాచీ పోర్టుకి వెళ్తుంది. సో ఇక్కడ వరకు స్టోరీ మామూలే, ఎందుకంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో మనకు ఉన్న ఒప్పందాల ప్రకారము ఒక దేశానికి సంబంధించిన కార్గో షిప్స్ అంటే ఇంటర్నేషనల్ చట్టాల ప్రకారము మీరు అలో చేయాలి. అలో చేసిన తరువాత వాళ్ళు డాక్ చేసుకుంటారు, వాళ్ళు మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలో మీ దగ్గర పర్మిషన్ తీసుకుని వెళతారు. కానీ ఇక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే ఈ చైనా నుంచి ముంబై వచ్చి ముంబై నుంచి కరాచీ వెళ్ళే ఈ నౌక ఏదైతే ఉందో ఇందులో అణువస్త్రాలకు సంబంధించిన పరికరాలను వీళ్ళు తీసుకువెళ్తున్నారు అనేది ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్. సో ఇమీడియట్గా కస్టమ్స్ అధికారులు అలర్ట్ అయ్యారు. సో ఎప్పుడైతే షిప్ వచ్చిందో ఇమీడియట్గా ఇందులో ఎలాంటి కాంపోనెంట్స్ ఉన్నాయి, ఎలాంటి పరికరాలు ఉన్నాయి అంటే డ్యూయల్ యూసేజ్ గూడ్స్ అని అంటారండి. ఇది చాలా చాలా డేంజర్. చూడండి, మొన్న యూరోప్ యూనియన్ వాళ్ళు ఒక భారత సంస్థ పైన శాంక్షన్స్ విధించారు. ఎందుకు? ఈ డ్యూయల్ యూసేజ్ గూడ్స్ అంటే ఒక పరికరము మీకు సివిలియన్ యూస్కి ఉపయోగపడుతుంది, at the same time military యూటిలిటీకి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన దగ్గర కంప్యూటర్స్ ఉంటాయి, ఈ కంప్యూటర్స్ని మీరు మీ ఇళ్లలోనూ వాడతారు, ఇదే కంప్యూటర్స్ని మీరు మీ మిలిటరీ కోసము కూడా వాడతారు. ఏంటి తేడా? Hardware, software. So ఇవాళ సరిగ్గా కంప్యూటర్ న్యూమెరికల్ కంట్రోల్ అంటారు, అంటే సిఎన్సి. ఈ సిఎన్సి అని చూసారనుకోండి, మీకు ఆటోమేషన్ టూల్స్లో మీకు హయ్యెస్ట్ లెవెల్లో వాడే ఒక కంప్యూటర్ అండి. అంటే దీన్ని మీరు ఇండస్ట్రీస్లో వాడచ్చు, టూల్స్ మేకింగ్లో వాడచ్చు, అట్ the same time మిజైల్స్ను తయారు చేయడానికి కూడా. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఈ కంపెనీస్. చైనా నుంచి ఒక కంపెనీ మీకు ఫలానా కన్సైన్మెంట్ ఇరవై రెండు వేల కేజీల బరువు ఉండే ఒక కన్సైన్మెంట్. సో దీన్ని వీళ్ళు ఎక్కడికి పంపిస్తున్నారు? కాస్మాస్ ఇంజనీరింగ్ అనబడే ఒక సంస్థకు, through Pakistan Wings. Pakistan Wings అనబడే కంపెనీ నుండి మీకు కాస్మాస్ ఇంజనీరింగ్ దాకా కూడా ఈ పరికరాలు వెళ్తాయి. పేర్లను గమనించండి, పాకిస్తాన్ వింగ్స్ అని అంటున్నాడు, కాస్మాస్ ఇంజనీరింగ్ అంటున్నాడు. అంటే ఉద్దేశం ఏమిటి? వీళ్ళు మిజైల్ టెక్నాలజీకి సంబంధించిన ఈ మిజైళ్లలో మీకు న్యూక్లియర్ పేలోడ్ని లోడ్ చేయగలిగే కెపాసిటీ ఉన్న కాంపోనెంట్స్ని వీళ్ళు తయారు చేస్తారు. తయారు చేసి ఇల్లీగల్ ట్రేడింగ్లో వీటిని వాడతారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వీడియోలో మాట్లాడే ఉద్దేశం ఏమిటంటే ఒక దేశము వీళ్ళు ఇంకొక దేశానికి హెల్ప్ చేస్తున్నారు, వీళ్ళు ఇద్దరూ కూడా ఇల్లీగల్ ట్రేడింగ్ చేస్తున్నారండి. అంటే పాకిస్తాన్ దొంగ అంటే చైనా గజ దొంగ. సో మీకు ఇవాళ యూరోప్ యూనియన్ అనండి, అమెరికా అనండి, వెస్టర్న్ కంట్రీస్ వీళ్ళు పాకిస్తాన్ మీద చాలా పెద్ద నిఘా ఉంచుతారు. ఎందుకు అంటే పాకిస్తాన్లో ఎక్కడైనా ఈ అణుశక్తికి సంబంధించిన పరికరాలు స్మగ్లింగ్ అయితే, మొన్న యునైటెడ్ కింగ్డమ్లో మీకు అడ్డంగా దొరికిపోయారు. ఏంటి, వాళ్ళ సూట్ కేసెస్లో వాళ్ళ బ్యాగేజీలో మీకు అణుశక్తికి సంబంధించిన పరికరాలు ఉన్నాయి. సో మీకు ఇది ఉండడంతో పాకిస్తాన్ ఓపెన్గా న్యూక్లియర్ స్మగ్లింగ్ చేస్తుందనేది ప్రపంచానికి అర్థమైంది. ఎంత డేంజరో చూడండి. ఒక మూడు నాలుగు తీవ్రవాద సంస్థల దగ్గర ఈ అణువస్త్రాలకు సంబంధించిన టెక్నాలజీ దొరికింది, కాంపోనెంట్స్ దొరికాయి, మిజైళ్ళు దొరికాయి, పాకిస్తాన్ నుంచి స్మగ్లింగ్ అయింది. అప్పుడు ఇంటర్నేషనల్ సెక్యూరిటీ ఏంటి, ఎక్కడ ఏమైనా జరగచ్చు, ఎక్కడ ఎలాంటి పరిస్థితి అయినా కూడా ఏర్పడవచ్చు. పాకిస్తాన్ అంత ప్రమాదకరమైన ఒక దేశం. అలాంటి దేశానికి చైనా వాడు పనిగట్టుకొని ఒక ఓడలో ఒక కన్సైన్మెంట్లో న్యూక్లియర్ కాంపోనెంట్స్ని పంపిస్తున్నాడు అంటే చైనాను ఏమనాలి? సో మీకు ప్రపంచంలో రెండవ అతిపెద్ద G D P, the most powerful country ఇవన్నీ మాట్లాడతాడు. కానీ వీడి వ్యాపారం ఏంటండి? Illegal trading. అది పాకిస్తాన్ లాంటి ఒక దేశాన్ని వాడుకుంటూ ఇలాంటి ఇల్లీగల్ ట్రేడింగ్ అనేది వాడు చేస్తున్నాడు. సో ఎప్పుడైతే ముంబై పోర్టులో ఈ కాంపోనెంట్స్ దొరికిపోయాయో, టూల్స్ మేకింగ్ అండి, టూల్స్ ఆపరేషన్ కోసము ఈ మిషన్స్లో మేము అమర్చే పరికరాలు ఇవి, అంతే, ఇవి ఇండస్ట్రీస్కి ఫ్యాక్టరీస్కి వాడతాము అని చెప్పి వీళ్ళు చెప్పొచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ గమనించండి, వాజినార్ అగ్రిమెంట్ అని ఒకటి ఉంటుందండి. ఈ వాజినార్ అగ్రిమెంట్ అనేది నలభై రెండు దేశాలు కలిగిన ఒక గ్రూప్. ఇందులో భారత్ ఉంది, చైనానో పాకిస్తానో లేరు. సో ఎప్పుడైతే ఒక షిప్పులో, ఒక కమర్షియల్ షిప్పులో మీరు ఇలాగా, అంటే కంప్యూటర్స్ అంటారు, ఈ కంప్యూటర్స్ వేటి కోసం వాడతారు? ఒక దేశములో ఒక డొమెస్టిక్ ప్రోడక్ట్గా వాడచ్చు, డిఫెన్స్ రంగానికి వాడచ్చు. అలాగే టూల్ మేకింగ్ మిషన్స్ అంటారు, దీన్ని మీరు డిఫెన్స్ కోసము వాడచ్చు, సివిలియన్ అవసరాల కోసం వాడచ్చు. దీని మీదే వీళ్ళు వాజినర్ అగ్రిమెంట్ అని చెప్పి చెప్తారు. సో మీకు ఇందులో చైనా పాకిస్తాన్ లేకపోయేటప్పటికీ రెండు వేల ఇరవైలో సేమ్ ఇదే కంపెనీ కాస్మాస్ ఇంజనీరింగ్ వాళ్ళు దొరికిపోయారు. రెండు వేల ఇరవై రెండులో కూడా చైనా కన్సైన్మెంట్, వాళ్ళు ఎవరు కూడా ఈ అగ్రిమెంట్లో లేని వాళ్ళు. సో చైనా ఇలాగే పాకిస్తాన్కి ఈ న్యూక్లియర్ కాంపోనెంట్స్కి సంబంధించిన, అంటే ఎక్కడా కూడా మీరు ప్రూవ్ చేయలేరు కదా, అంటే డ్యూయల్ యూసేజ్ టూల్స్ ఏ గూడ్స్ అయినా కూడా దాన్ని ఆపే అధికారము ఈ నలభై రెండు దేశాలకు ఉంటుంది. కాబట్టి మనం ఆపాం. కానీ ఇవాళ పాకిస్తాన్ వాడు ఏమంటున్నాడు, భారత్ మా మీద కక్ష సాధిస్తుంది, సో ఈ యాక్షన్ని ఖండిస్తున్నాము, మా ప్రైవేట్ కంపెనీస్ భారత్ మీద ఇంటర్నేషనల్ చట్టాల ప్రకారము యాక్షన్ తీసుకుంటున్నారు, మేము సివిలియన్ అవసరాల కోసం ఇలాగా ఎక్స్పోర్ట్స్ చేసుకుంటూ ఉంటే మీరు దీన్ని ఎలా ఆపుతారు, సో దీన్ని ఒప్పుకోము. ఏంటి వాడికి తెలుసు అంటే missile technology control regime act ప్రకారము మీరు ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి ఎలాంటి పరికరాలను పంపించాలని ఒక లెక్క ఉంటుందండి. ఇందులో మీరు క్లాజ్ ఫోర్ తీశారనుకోండి, కంప్యూటర్స్ కూడా ఉంటాయి. అంటే కంప్యూటర్స్ని మీరు ఎక్స్పోర్ట్ చేసినా ఇంపోర్ట్ చేసినా కూడా మీరు ఈ చట్టము ప్రకారమే, ఈ వాసినార్ అగ్రిమెంట్ ప్రకారమే మీరు చెయ్యాలి. చైనా నుంచి ఒక కన్సైన్మెంట్ మీ దేశంలోకి మీ ముంబై పోర్టుకు వచ్చిందనుకోండి, వంద శాతం మనం వాటిని పరిశీలించాలి. ఆ కాంపోనెంట్స్ ఏంటి, వీటిని వీళ్ళు మిలిటరీ కోసం వాడుతున్నారా లేదా వాళ్ళ దేశం కోసం వాడుతున్నారా అని చెప్పి మనం పరీక్షించే అధికారం మనకు ఉంటుంది. అలాంటి అగ్రిమెంట్లో మనం సంతకాలు పెట్టాం. కాబట్టి ఇవాళ చైనా పాకిస్తాన్ వాళ్ళు ఆడుతున్న డ్రామాను మనం పసిగట్టాం. ప్రపంచ స్థాయిలో ఇంటర్నేషనల్ సెక్యూరిటీకి ఇది ఒక ప్రాబ్లమ్. పాకిస్తాన్లో వీళ్ళు అణు అస్త్రాలకు కావలసిన మిజైల్ టెక్నాలజీకి కాంపోనెంట్స్ వాడుతున్నారు. అమెరికా, వెస్టర్న్ కంట్రీస్ మీరందరూ ఏం చేస్తున్నారు? చైనాను ప్రశ్నించాలి, పాకిస్తాన్ని ప్రశ్నించాలి. ఇది చెయ్యలేని పరిస్థితిలో మీకు భద్రత అనేది ఉండదు. రేపు ఈ కాంపోనెంట్స్ అంతా కూడా తీవ్రవాదుల చేతుల్లోకి వెళ్ళిందంటే అప్పుడు మీరేం చేస్తారు? వాళ్ళెవరు మా మీద ఫస్ట్ దాడులు చేయరు, అమెరికా నీ మీదే. ఎందుకంటే నువ్వే ఇవాళ వీళ్ళ ప్రాథమిక శత్రువుగా కనిపిస్తున్నావు కాబట్టి ముందు నువ్వు డేంజర్లో ఉంటావు. ఇదంతా గమనించకుండా ఇవాళ కూడా పాకిస్తాన్కి సపోర్టుగా మాకు అనుకూలమైన షాబాజ్ షరీఫే మళ్ళీ పాకిస్తాన్ ప్రధానమంత్రి అయ్యాడు అంటే అక్కడ జరుగుతున్న తీవ్రవాదము, అక్కడ జరుగుతున్న హింస నువ్వు ఆపగలిగేవా? కాబట్టి అమెరికా వాడు ముందు అలర్ట్ అవ్వాలండి. ఇలాంటి కన్సైన్మెంట్స్, ఇలాంటి ఇల్లీగల్ ట్రేడింగ్ జరుగుతున్నప్పుడు ముందు అమెరికా, వెస్టర్న్ కంట్రీస్ వీటిని ఆపాలి. మనమైతే పట్టుకున్నాము, టోటల్గా సీజ్ చేసాం. కానీ పాకిస్తాన్, చైనా యొక్క ఇల్లీగల్ ట్రేడింగ్ని ఎవరు ఆపుతారు? ఈ ప్రశ్నకు మీరు కూడా ఆలోచించండి. మీకు ఒక కరెక్ట్ అయిన సమాధానం దొరికితే కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.